నమస్తే, నేను మీ శివప్రసాద్ అవుటపల్లి. ఇది విజయవాడ మహానగరంలో అత్యంత ఖరీదైన ప్రాంతం సీతారాంపురంలో దేవ ఆదాయ ధర్మ ఆదాయ శాఖకు సంబంధించిన భూమి. ఈరోజు ఇక్కడ గజం గవర్నమెంట్ వాల్యూయే సుమారు లక్ష రూపాయలు ఉంది. అలాంటి ఇట్లాంటి భూమిని ఇలా ఖాళీగా వదిలేసి చెట్లు చేమలు ఇలా అపరిశుభ్రంగా ఉంచారు. అలాగే ఇది అమ్మవారి గుడికి సంబంధించిందని చెప్పి తెలుస్తూ ఉంది. ఇక్కడ స్థానికులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఇట్లా ఈ దేవ ఆదాయ ధర్మాదాయ శాఖ భూముల్ని ఈ విధంగా పూర్తిగా నిర్లక్ష్యంగా వదిలేయడం వల్ల ఒక రూపాయి ఆదాయం కూడా రాదు. అలాగే ఈ భూములు అన్యాక్రాంతం అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఇటు దేవ ఆదాయ ధర్మశాఖ ఏదైతే ఇది ఏ భూమికి ఏ దేవాలయం సంబంధించిన భూమో ఆ దేవాలయం వారు ఈ భూముల్ని సంరక్షించి చక్కగా ఇక్కడ విద్యార్థులకి వసతి గృహాలు కట్టించడం, లేకపోతే చదువుకునే వారికి, లేకపోతే బాలికలకి బాలురికి వసతి గృహాలు ఏర్పాటు చేయడం వంటివి చేస్తే సమాజానికి ఉపయోగపడుతుంది తప్ప ఇలా దాతలు ఇచ్చిన భూముల్ని ఇలా ఏళ్ల తరబడి వదిలేస్తే ఏమిటి ఉపయోగం అని చెప్పేసి ఇటు భక్తులు అలాగే ఇటు ప్రజలు అడుగుతూ ఉన్నారు. కానీ కాబట్టి ఎప్పటికైనా దేవ ఆదాయ ధర్మాదాయ శాఖ కళ్ళు తెరిచి ఇట్లాంటి భూముల్ని అన్యాక్రాంతం కాకుండా అలాగే వీటిని చక్కటి ఒక పద్ధతిలో ఉపయోగించే విధంగా ఉపయోగించాలని చెప్పేసి సవినయంగా కోరుకుంటూ ఉన్నాం. జై హింద్, జై శ్రీరామ్.